అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. ఓం నమో వెంకటేశాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఈరోజు మనం ఈ వీడియోలో ఆగస్టులో ఈ రాశుల వారు జాక్పాట్ పట్టబోతున్నారు. అదేవిధంగా ఉద్యోగంలో ఊహించని ప్రమోషన్లు జరుగుతున్నాయి. ఈ రాశులలో మీ రాశి ఉందేమో ఇప్పుడు చెక్ చేసుకోండి. భవిష్యత్తులో ఉద్యోగ సమస్యలకు పరిష్కారం ఉందా? నిరుద్యోగ సమస్యల నుంచి బయటపడతామా? మరింత మంచి ఉద్యోగంలోకి మారడానికి అవకాశం ఉందా? విదేశాల్లో ఉద్యోగం దొరికే సూచనలున్నాయా? ఇష్టమైన ప్రాంతాలకు స్థానచలనం ఉంటుందా? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు చెప్పాలంటే ఉద్యోగ స్థానాన్ని అంటే దశమ స్థానాన్ని, దశమాధిపతిని పరిశీలించాల్సిన అవసరం ఉంటుంది. దశమ స్థానం, దశమ స్థానాధిపతిని బట్టి కొన్ని రాసుల వారికి 1-2 నెలల్లో ఉద్యోగ విషయంలో శుభ పరిణామాలు చోటు చేసుకోవడం వలన శుభవార్తలు వినడం జరుగుతుంది. అవి మొదటిది వృషభం, మిథునం, కర్కాటకం, తుల, ధనుస్సు, మీనం. మొదటిది వృషభ రాశి. ఈ రాశికి దశమ స్థానంలో రాహువు, లాభస్థానంలో దశమ స్థానాధిపతి శని బలమైన సంచారం చేస్తున్నందువల్ల ఉద్యోగంలో తప్పకుండా శీఘ్ర పురోగతి ఉంటుంది. పదోన్నతులు కలగడంతో పాటు జీతభత్యాలు బాగా పెరుగుతాయి. ముఖ్యంగా స్థిరత్వం లభిస్తుంది. నిరుద్యోగులకు తప్పకుండా అవకాశాలు లభిస్తాయి. సమయం అనుకూలంగా ఉంది. శుభవార్తలు వింటారు. మరింత మంచి ఉద్యోగంలోకి మారడానికి మంచి అవకాశం అయితే దొరికింది. బహుశా స్థానచలనాలు ఉండకపోవచ్చు. రెండవది మిథున రాశి. ఈ మిథున రాశికి దశమ స్థానంలో శనీశ్వరుడి స్థితి వల్ల దశమాధిపతి గురువు మిథున రాశిలోనే ఉన్నందువల్ల నిరుద్యోగులకు అనేక ఆఫర్లు అందే అవకాశం ఉంది. ముఖ్యంగా దూర ప్రాంతంలో ఉద్యోగం లభించడానికి బాగా అవకాశం ఉంటుంది. కోరుకున్న కంపెనీలో ఆశించిన ఉద్యోగం లభిస్తుంది. విదేశీ ఉద్యోగాలకు ప్రయత్నించడం వలన ఉపయోగం కలగవచ్చు. సాధారణంగా ఉద్యోగంలో భారీ లక్ష్యాలు, అధిక బాధ్యతలు ఉండే అవకాశం ఉంది. శీఘ్ర పురోగతి కూడా ఉంటుంది. అదేవిధంగా కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశికి చెందిన నిరుద్యోగులకు అక్టోబర్లోగా ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. దశమ స్థానాధిపతి కుజుడు తృతీయ స్థానంలో ఉన్నందువల్ల ప్రయత్నంతో నిరుద్యోగుల కల తప్పకుండా నెరవేరుతుంది. పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూలలో ఘన విజయాలు సాధిస్తారు. ఉద్యోగులకు ఉద్యోగంలో సమస్యలు తగ్గిపోతాయి. ఒత్తిడి నుంచి విముక్తి లభిస్తుంది. అధికారుల నమ్మకాన్ని చూరగొంటారు. స్థానచలనాలకు అవకాశం లేదు. ఉద్యోగం మారే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. అదేవిధంగా తులారాశి. ఈ తులారాశికి దశమ స్థానంలో రవి, బుధులు కలిసి ఉండడం వలన ఈ రాశి వారు తప్పకుండా నిరుద్యోగులు, ఉద్యోగులు కొద్ది ప్రయత్నంతో విదేశీ ఆఫర్లు అందుకోవడం జరుగుతుంది.
విదేశాల్లో ఉద్యోగాలు చేస్తున్న వారికి స్థిరత్వం లభిస్తుంది. ఉద్యోగులకు ప్రమోషన్లు లభించడం, అధికార యోగం పట్టడం వంటివి జరుగుతాయి. ఇష్టమైన ప్రాంతానికి బదిలీ అయ్యే అవకాశం ఉంటుంది. వృత్తి ఉద్యోగాల రీత్యా విదేశాలకు వెళ్ళడం జరుగుతుంది. ఉద్యోగం మారడానికి కూడా అవకాశం ఉంటుంది. అదేవిధంగా ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి దశమ స్థానంలో కుజుడు ఉండడంతో పాటు దశమాధిపతి బుధుడు అనుకూలంగా మారినందువల్ల నిరుద్యోగులకు త్వరలో ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. కోరుకున్న ఉద్యోగం తప్పకుండా లభిస్తుంది. ఉద్యోగులకు డిమాండ్ పెరుగుతుంది. విదేశాల నుంచి ఆఫర్లు అందే అవకాశం ఉంటుంది. మరింత మంచి ఉద్యోగంలోకి మారే సూచనలు ఉన్నాయి. ఉద్యోగంలో ఉన్నత పదవులు లభిస్తాయి. ఊహించని పురోగతి ఉంటుంది. అధికారుల ఆదరణ ఎక్కువగా ఉంటుంది. విదేశీ ఉద్యోగ ప్రయత్నాలకు మంచి అవకాశం లభిస్తుంది. అదేవిధంగా మీనరాశి. ఈ మీనరాశి వారికి దశమ స్థానంలో గురుడు, శుక్రుడి దృష్టి పడడం, దశమాధిపతి గురువు చతుర్థ స్థానంలో ఉండడం వలన నిరుద్యోగులకు అక్టోబర్లోపు సొంత ఊర్లను ఆశించిన ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. కొత్త ఉద్యోగులకు స్థిరత్వం లభిస్తుంది. ఉద్యోగులకు సీనియర్లకు కాదని పదోన్నతులు లభించే అవకాశం ఉంటుంది. ఉద్యోగరీత్యా విదేశాలకు వెళ్ళడం జరుగుతుంది. అధికారుల ఆదరణ ఎక్కువగా ఉంటుంది. విదేశీ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వారు శుభవార్తలు వింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వలన మా ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియో మీకు అందుతుంది.